మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి విమర్శలపై తీవ్రస్థాయిలో మండిపడ్డ సిమెంటు పోలన్న. అనంతపురం నగరంలో నిన్నటి రోజు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై అనేక విమర్శలు చేయడం జరిగింది. దానిపై తీవ్రస్థాయిలో టీడీపీ పార్టీ బీసీసీఎల్ నగర అధ్యక్షుడు సిమెంట్ పోలన్న తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వంద రోజుల పరిపాలనపై నిన్నటి రోజు అనంత వెంకట్రామిరెడ్డి విమర్శించడంపై తీవ్రస్థాయిలో ఖండిస్తూ వంద రోజుల్లోనే వంద పథకాలకు శ్రీకారం చుట్టిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వందని, పెన్షన్ పథకాన్ని ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడుదని, అలాగే ప్రభుత్వం రాగానే డిఎస్సిపై తొలి సంతకం చేసి వేల ఉద్యోగాలకు శ్రీకారం చుట్టినది ఎన్డీఏ ప్రభుత్వం కాదా? అదేవిధంగా పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం పెడుతున్న అన్నా క్యాంటీన్లు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు వంద రోజుల్లో చేశారు. మీరు ఐదేళ్లలో ఏం చేశారని ఆరోపించారు. ఎన్డీఏ ప్రభుత్వానికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక లేనిపోని విమర్శలు చేయడం సరికాదని మండిపడ్డారు. మరోసారి ఇలా ప్రెస్ మీట్లో ఏది పడితే అది మాట్లాడితే ఖబర్దారని సూటిగా హెచ్చరించారు. అనంతలో ఒకేసారి నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించి అలాగే కాల్వలు ముందుగానే క్లీన్ చేయిస్తూ ప్రజల మన్నల్ని పొందుతున్న దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్పై లేనిపోని విమర్శలు చేయడంపై మండిపడ్డారు. మరోసారి ఇలాంటి ప్రెస్ మీట్లో మాట్లాడడం తీవ్రస్థాయిలో ఖండించారు.
నిన్నటి రోజున జిల్లా అధ్యక్షుడు, వైసీపీ నాయకుడు అనంత వెంకట్రామిరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి వంద రోజుల గురించి తప్పుడు తప్పుడుగా ప్రసంగించారు. అయ్యా మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి గారు, రోంతన్న మీకు ఆ నాలుకకి ఎమక లేదని నీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం తగు కాదది. బుద్ధి ఏమన్నా ఉందా? వంద రోజుల్లో వంద పథకాలు జీవోపకారంగా రైట్ హ్యాండ్గా ముందుకు తీసుకురావడము కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో వంద రోజులు అనేకమైన పథకాలైతేనేమి, ప్రజలకు కావాల్సిన విషయాలైతేనేమి, ఏదైతే ఒక పింఛన్ నుంచి వస్తా మొదలుకొని వస్తా పింఛను గత ప్రభుత్వము మీ జగన్మోహన్ రెడ్డి నువ్వు కూడా ఎమ్మెల్యేగా ఉండావు, రెండు వేల రూపాయలున్న పింఛను మూడు వేలు చేయనీకి ఎన్ని సంవత్సరాలు పట్టింది అనేది నీకు తెలీదా? సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచేదానికే మీకు గగనమైందే. నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వము ఏ దమ్మనుగా వెయ్యి రూపాయలు అంటే మూడు వేలు ఉన్న పింఛను వెయ్యి రూపాయలు చేసి నాలుగు వేలు అవ్వాతాతలకి అందించిన ఘనత తెలుగుదేశం పార్టీ.
అదేవిధంగా ఎలక్షన్ ప్రచారంలో మేము ఏదైతే మూడు నెలది కలిపిస్తామో ఆ మూడు వేల రూపాయలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఫస్ట్ నెల. ఆ ఘనత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీది కాదా? కూటమి ప్రభుత్వం కాదా? సిగ్గు లేకోకుండా మళ్ళా ప్రెస్ మీట్ కాడికి వచ్చి మాట్లాడడము నీకేమన్నా బుద్ధి ఉందయ్యా? గతంలో ఎంపీగా పనిచేశావు, ఎమ్మెల్యేగా పనిచేశావు, మీ పరిపాలన బాగలేదనే ఈరోజు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టినారు ప్రజలు. మీరు అంత సక్రమంగా అంత నీతి నిజాయితీగా పనిచేసింటే పదకొండు సీట్లకే ఎందుకు పరిమితం అయినారు? ఒకసారి ఆలోచన చేసుకో. మీ మాదిరి పరదాలు కట్టుకొని సెక్యూరిటీని పెట్టుకొని రెండు వేలు మూడు వేల మందిని పెట్టుకొని మీటింగులకు రాలే. మేము ప్రజల్లో పోతున్నాం. ఇంకా మా తప్పులు ఏమైనా ఉంటే కూడా వాటి సరిదిద్దుకునేదానికి ప్రజల్లో గ్రామ సభల్లో ముందుకు తీసుకుపోతున్నాం. అలాగే రైతుల గురించి కూడా మాట్లాడినాం. కర్మజాలికి వైసీపీ ప్రభుత్వంలో బకాయిలున్న మీరు చేసిన పాపాన్ని మేము కడిగాం. పదహారు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రిలీజ్ చేసి వాళ్ళకి విముక్తి కలిగించింది ఆ బకాయిలు. ఇది కళ్ళు కనపడవా నీకు? ఉద్యోగాలు ఐదేళ్లలో ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం ఏమైనా డిఎస్సి తీసి ఒక్క ఉద్యోగం ఏమైనా ఇచ్చావా? నీకు తెలీదా? నీ ప్రభుత్వంలో ఐదేళ్లలో ఏమైనా చేశావా? రావడం రావడంలోనే ప్రమాణ స్వీకారం రోజే సంతకం పెట్టేసి దాన్ని డిఎస్సి నోటిఫికేషన్ ఇడిసిన ఘనత తెలుగుదేశానికి కాదా? చెప్పు అనంత వెంకట్రామరెడ్డి గారు. ఏదో ఉండి మాట్లాడేసి వెళ్ళిపోయేది కాదు అది. దశల వారీగా మద్యం నిషేధం చేస్తానని చెప్పి మీ నాయకుడు తప్పుడు కూతలు కూసి అధికారంలోకి రాలేదా? ఇది మర్చిపోయినావా? చీప్ లిక్కర్లు, అది కూడా లిక్విడ్ కలిపి చీప్ లిక్కర్లు ప్రజలు ప్రాణాలతో ఆడుకునేది మీ నాయకుడు కాదా? నువ్వు కాదా? దాంట్లో నీకెంత వాటా వచ్చిందనేది కూడా చెప్పు. ఇవి చేత కాదా? ఇవి మాట్లాడేదానికి చేత కాదా? ఈరోజు ప్రజలకు అనుకూలంగా ప్రజలు మాటలు విని ఏదైతే మేము ప్రచారంలో ప్రతిపక్షంలో ఉండి ఏదైతే మేము మాట మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారంగా ఈరోజు అధికారంలోకి వచ్చినా కూడా వంద రోజుల్లో వంద పథకాలు మేము అమలు పరిచాం. అన్నా క్యాంటీన్ అరుదైన పథకం. అన్నా క్యాంటీను పేదవానికి కడుపు కడుపు నిండా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్. ఎక్కడెక్కడి నుంచో వచ్చి టౌన్కి వచ్చి నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు ఉన్న భోజనాన్ని ఐదు రూపాయలు, కేవలం ఐదు రూపాయలు అనేది పెట్టి పేదవానికి కడుపు నింపుతున్నాం. ఇది కనపడలేదా అనంత వెంకట్రామరెడ్డి గారు? వైసీపీ నాయకులకు అందరూ కన్ను పెట్టి చూడండి ఒకతూరి.
అనేకమైన స్పందన, వంద రోజులకే అనేకమైన స్పందన వస్తుంటే ఓర్వలేక వైసీపీ నాయకులు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా సీఎం, మాజీ సీఎం జ జగన్మోహన్ రెడ్డితో సహా మాట్లాడేదానికి ఏమైనా సిగ్గు శరం ఉందా? అది బ్లూ మీడియా ఉంది, అబద్ధాల్ని ఎంత నిజం చేసి మాట్లాడుతుంది. ఈరోజు ఐఏఎస్లు అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి కాలబేరానికి వస్తున్నారు. మీరు చేసిన తప్పుల్ని వాళ్ళ నెత్తినబడి సిగ్గు ఉండాల రొంతన్నా మీరు మాట్లాడేదాన్ని. అనంతపూర్లో దాదాపుగా మూడు అన్నా క్యాంటీన్లు చేసి ఎంత బ్రహ్మరథం పట్టించి జనాలు ఎంత స్పందన వస్తుందనేది కూడా ఒకరు గుర్తు చేసుకోవాలి. ఈరోజే నలభై ఒకటో డివిజన్లో జనశక్తి నగరంలో బ్రహ్మరథం పడుతున్నది ఎమ్మెల్యే వస్తే. అంటే పని చేయకపోతే వస్తారంటవా ప్రజలు? ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, తప్పుని తప్పంటారు, మంచిని మంచే అంటారు. ఈరోజు అవ్వాతాతలైతేనేమి, వాళ్ళు ఉద్యోగస్తులైతేనేమి, చాలా నిరుద్యోగులైతేనేమి, చాలామంది ఆడ వచ్చి ప్రసంగాలు ఇస్తున్నారు, హర్షిస్తున్నారు. ఇవన్నీ జీర్ణించుకోలేక, చేసుకోలేక, సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసి నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా? వరదలు పోతే విజయవాడ నగరంలో, అంత పెద్ద నగరంలో అంత కోడే కోసి వరదలు పోతే ఒక్క మాట వైసీపీ నాయకులు ఏమైనా పిలుపు ఏమైనా ఇచ్చిన రోజులు ఉన్నాయా? కనీసం ఒక పది రూపాయలు మీరు మాజీ మంత్రులు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, సీఎంగా పనిచేసినారు. ఒక్క మాట కనీసం ఒక పిలుపు మీ కార్యకర్త ఒక్క మనిషికి సేవ చేసిండేది ఏమైనా ఉందా? ఒక ప్యాకెట్ నీళ్ళ ప్యాకెట్ ఏమైనా సప్లై చేసిండేది ఏమైనా ఉందా? భోజనం ఏమైనా పెట్టినారా? ఈరోజు మళ్ళీ పెద్ద ఏదో గనికారం చేసినామని, ఏదో పెద్ద ఇది చేసినామని చెప్పేసి సిగ్గు లేకపోకుండా ప్రెస్ మీట్కి వస్తారా? ప్రెస్ మీట్లో మాట్లాడేదానికన్నా అర్హత ఉందా మీకు? మీడియా ముందర మాట్లాడేదానికన్నా అర్హత ఉందా? ఇది మీరు గుర్తుపెట్టుకోవాలా. నీ మాటలు, నువ్వు చేసిన వాక్యాలు తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇంకా ఎక్కడికైనా సరే నీ ప్రభుత్వం ఎంచుకో, వంద రోజుల్లో నేనేం చేసినాననేది నువ్వు చెప్పు, నువ్వేం చేసినాననేది నేను చెప్తాను. రా, నీకే సవాల్. వంద రోజుల్లో కనీసమైన అమ్మఒడి గురించి మాట్లాడతావు నువ్వు. నువ్వే అంటావు ఏడు నెలలు పట్టిందని. తల్లికి వందనం. ఖచ్చితంగా ఏ రోజు నువ్వు పదహైదు వేల రూపాయలు ఇచ్చినావు అనేది పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నావు నువ్వు. అమ్మఒడి పదహైదు వేలు ఇచ్చినావని.
పదమూడు వేలు మిగతా రెండు వేలు ఎక్కడ పోయినాయి? మీ జోబీల్లోకి పోయినాయా? మాట్లాడేటప్పుడు రొంత దగ్గరుండి మాట్లాడాల, తెలుసుకొని మాట్లాడాల. తల్లి వందనము చేస్తాం, రేపు దీపావళికి గ్యాసు ఉచిత గ్యాసు అది అమల్లో చేస్తాం. ప్రతి ఒక్కటి సూపర్ సిక్స్ ఏదైతే ఉందో అది తూచా తప్పుకోకుండా మేము అమలు చేస్తాం. ఇది మేము గుండెల మీద చేసుకొని చెప్తున్నాను.
మరి ఈరోజు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గురించి ఈరోజు అనేక విమర్శలు చేయడం జరిగింది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి అనంతపురంలో జూదంగా ఒక స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. దాని గురించి మీరేమంటారు?
దగ్గుపాటి ప్రసాద్ మా ఎమ్మెల్యే, ఆయనకి టౌన్లో అనేకమైన స్పందన వస్తుంది. ఇది జీర్ణించుకోలేక కొంతమంది కొన్ని రకాలుగా కైకట్టుకొని ఊరికే బురద చల్లుతున్నారు తప్ప, ఆరోపణలు చేస్తున్నారు తప్ప ఇది నిజం కాదు. ఇది ఏమాత్రం కూడా మేము సహించము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది చాలా క్రమశిక్షణమైన పార్టీ. మీరు అవుతూ ఆలోచించండి. ఈరోజు బీసీలు కూడా చాలామంది ఇరవై నాలుగు పర్సెంట్ ఉన్నప్పుడు ఒక్కరు మాట్లాడలేదు. బీసీల తరపున జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీలకు ఇరవై నాలుగు పర్సెంట్ తగ్గిస్తే ఒక్కరు మాట్లాడలేదు. ఈరోజు మాట్లాడుతున్నారంటే ముప్పై మూడు చేసిన దానికే, తగ్గించినప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయినారు చాలామంది? ఇది కూడా ఒకరు గమనించుకోవాలా. బీసీల పార్టీ అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలు, బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నముక్క. బీసీలకి ప్రత్యామ్నాయం కల్పించేదానికి ఆల్రెడీ ఒక ప్రణాళికలు జరుగుతున్నాయి. నామినేటెడ్ పోస్టులు అయినా సరే, రాజ్యాధికారంగా కలిగించేదానికైనా సరే చాలామందికి బీసీలు మన్ బీసీలు మంత్రులుగా ఉన్నారు, అధ్యక్షులుగా ఉన్నారు, అన్ని విధాల. ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు? ఒక బీసీనే. అంతకుముందు రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు? ఒక బీసీనే. ప్రధానమైన స్థానంలో కనిపించే పార్టీనే తెలుగుదేశం.